అందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాం. ఈరోజు మన వీడియోలో ప్రత్యేకత ఏమిటి అంటే, నేను ఎప్పుడో రఫ్గా రాసి పెట్టుకున్న కథని ఇప్పుడు మళ్ళీ చక్కగా రాసి మీకోసం చదివి వినిపించాలి అని అనుకుంటున్నాను. అది మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇంక వీడియోలోకి వెళితే కథ పేరు స్వర్గం ఎక్కడో లేదులే. ఇంకా కథ చదువుతున్నాను, వినండి, ఓకేనా? ఒకరోజు తెలతెలవారుతూ ఉండగా ఉషోదయపు కాంతుల్లో, చల్లని గాలుల్లో, పచ్చని చెట్ల మధ్యలో మెత్తని పచ్చిక పైర్ల మీద నడుచుకుంటూ వెళతాడు కార్తికేయ. ఆ చెట్లు తను పాతిన చెట్లే అయినా తనకన్నా ఏపుగా పెరిగి పెద్ద వృక్షాలుగా మారతాయి. ఆ వృక్షాల మీద ఎన్నెన్నో పక్షులు చేరి గూళ్ళు కట్టుకుని నివాసం ఉంటూ ఉంటాయి. ఇంత అందమైన వాతావరణంలో ఆ పక్షుల కిలకిలారావాలతో ఎంతో ఆహ్లాదంగా అనిపించినా ఒక చెట్టు దగ్గర ఆగిపోయి తదేకంగా చూస్తూ ఉండిపోతాడు కార్తికేయ. ఆ చెట్టు మీదనున్న పక్షులను చూస్తే ఏదో పాత జ్ఞాపకం మదిలో తోస్తుంది. చెమర్చిన కళ్ళతో తదేకంగా చూస్తున్న కార్తికేయకి తనకు తెలియకుండానే కళ్ళ వెంట కన్నీరు బటబట దారలై కారుతుంది. కాలి పట్టీల చప్పుడు విని ఉలిక్కిపడి భార్య వస్తుందని గ్రహించిన కార్తికేయ భుజం మీదనున్న కండువా తీసి తుడుచుకుంటాడు. భార్య కదా, కనిపెట్టేస్తుంది. ఎంత పిలిచినా పలకకపోతే ఎక్కడున్నారో అని వెతుక్కుంటూ ఇలా ఈ పెరట్లోకి వచ్చాను. మీరు ఇక్కడున్నారా? నా ఉనికికి ఉలిక్కిపడి కన్నీటిని తుడుచుకోవటం నేను చూసేశానండోయ్. నన్ను చూసి కనిపించే కన్నీటిని తుడుచుకోగలరు, కానీ గుండెల్లో దాగున్న ఆ బాధని తుడవలేరు కదా. అది ఏమిటో బయటకు చెబితే భాగస్వామిని కదా, పంచుకుంటాను మరి అంటుంది మహాదేవి. ఆ మాటలు విన్న కార్తికేయకు చెప్పాలనిపిస్తుంది. మహాదేవి, నీవు కూడా ఇలా రా, ఈ చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుందాం. జరిగిందేమిటో, నా కన్నీటికి కారణం ఏమిటో నీకు వివరిస్తాను, సరేనా అంటాడు కార్తికేయ. మహాదేవి వచ్చి కూర్చుంటుంది. అలా కాసేపు కబుర్లు కాలక్షేపం అయ్యాక తరువాత, ఏమీ లేదు మహాదేవి, ఈ చెట్టుని చూడగానే ఈరోజు ఎందుకో ఒక విషయం గుర్తొచ్చింది. అదేమిటంటే, మా తాతగారు చిన్నప్పుడు పెరటిలో ఒక మర్రి చెట్టుని పాతారంట. నేను పుట్టేసరికి అది పెరిగి మహావృక్షంగా మారి అది ఊడలు ఎటున్నాయో మొదలెటుందో తెలియనంత పెద్ద మహావృక్షంగా పెరిగిపోయింది. ఆ మహావృక్షం మీద ఎన్నో పక్షులు గూడు కట్టుకుని నివసించేవి. అది మర్రి చెట్టు కాబట్టి ఊడలు ఉండేవి. ఆ ఊడలతో మేము పిల్లలందరం కలిసి ఉయ్యాలలు కట్టుకుని ఊగుతూ సరదాగా ఆడుకునేవాళ్ళం. మాది ఉమ్మడి కుటుంబం. అందుచేత ఎక్కువ మంది ఉండేవాళ్ళం. కుటుంబ సభ్యులందరూ కలిసి ఉదయం సాయంత్రం ఆ చెట్టు కింద కూర్చొని కబుర్లతో, కథలతో, ఆటలతో, పాటలతో చాలా సరదాగా ఆనందంగా గడిపేసేవాళ్ళం. అది పల్లెటూరు కాబట్టి ఇరుగు పొరుగు వారు కూడా వచ్చేవారు. మాది ఊరి మొత్తానికే ఒక పెద్ద మండువాలోగిలి. అందుచేతనేమో ఎంతమంది ఉన్నా ఇబ్బంది ఉండేది కాదు. మా ఇంటికి సంబంధించిన కుటుంబీకుల తాలూకు వారు ఎవరు బంధువులు వచ్చినా వారం రోజులు ఉండి వెళ్ళేవారు. ఎంతమంది ఉన్నా ఆ చెట్టు మీద పక్షుల్లా మేము కూడా సరదాగా, ఆనందంగా, ఆప్యాయంగా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. మా తాతగారు కూడా అదే చెప్పేవారు. నేనున్నా లేకపోయినా మన ఇల్లు, ఈ చెట్టు, మన కుటుంబం, కుటుంబ కట్టుబాట్లు, ఇలాగే ప్రేమలు అభిమానాలు ఉండాలరా. మొదలేదో ఊడేదో తెలియని ఈ మర్రి చెట్టులాగా, ఎన్నో సందేశాలనిచ్చే తేనె పట్టులాగా అని ప్రతిరోజు మా అందరికీ ఇలా చెబుతూ ఉండేవారు. అలా ఎన్నో సంవత్సరాలు ఆనందంగా సాగిపోయాయి. కాలగర్భంలో కలిసిపోయాయి. తరువాత కాలంలో మా తాతగారు, నాయనమ్మగారు కాలం చేశారు. తరువాత కాలంలో మిగతా వారు కూడా కాలం చేశారు. తరువాత కాలంలో ఆ ఊరిలో స్థలాలకు రేట్లు బాగా పెరిగిపోయి రెక్కలు కట్టుకొని ఎగిరిపోయాయి. వాటితో పాటు బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు, అనురాగాలు, ఆప్యాయతలు, ప్రేమలు, వాత్సల్యాలు ఇలాంటివన్నీ కూడా మాయమైపోయాయి. వాటి స్థానాలలో ఏమేమో చేరాయి. ఈర్ష, కోపం, ద్వేషం, అసూయ ఇలా రకరకాలుగా మారిపోయాయి. మా పాత జ్ఞాపకాలన్నీ మోడులుగాను బీడులుగాను మారాయి. కుటుంబ సభ్యుల మధ్య దూరాలు పెరిగాయి. ఆ ఇంటిని, ఆ చెట్టుని, ఆ పాత మధురాలని నేలమట్టం చేసేసి అమ్మేసి ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా అయిపోయారు. ఎన్నాళ్ళ నుంచో గూడు కట్టుకుని నివసిస్తున్న ఆ పక్షులన్నీ అక్కడ నుంచి ఎగిరిపోయాయి. ఆనాడు పచ్చని పల్లె ఈనాడు ధనదాహంతో కొట్టుకుంటున్న బీడు భూమిగా, బీటలు వారిన బంధాలుగా మారిపోయింది. ఈ చెట్టుని చూసి మరలా ఆ రోజులు గుర్తుకొచ్చాయి. ఇంకా అందరిలోని చిన్నవాడినైన నాకు అక్కడ ఏమీ మిగలలేదు. పెద్దవారు లేరు, ఆస్తులు పోయాయి.
ఇంకా అనుబంధాలు కూడా దూరం అయిపోయాయి. అన్నీ ఉండి లేనట్టే ఉన్నాయి. ఏదో కాస్త చదువుకుని ఇలా ఈ ఊరు వచ్చాను. మీ తల్లిదండ్రుల మంచితనం, నీ మంచి లక్షణాలు, మంచి సుగుణాలు చూసి నచ్చి నిన్ను వివాహం చేసుకున్నాను. ఇదిగో ఇలా స్థిరపడ్డాను. ఇంకా అక్కడి నుంచి నీకు తెలిసిన కథే కదా అని చెప్పి ముగిస్తాడు కార్తికేయ. దానికి బదులుగా మహాదేవి అంటుంది, అవును అవును, మరి నాకు తెలుసు, మన ఇద్దరి మనసులు కలవబట్టే కదా వివాహం చేసుకున్నాము. మనకున్న ఈ జాగాలో ఒక చిన్న ఇల్లు మాత్రమే నిర్మించుకుని మిగతాదంతా చెట్లను నాటి సంతానం కూడా వద్దనుకుని ప్రకృతికి పశుపక్షాదులకు సేవ చేస్తున్నది. సంతానం ఉంటే స్వార్థం పెరిగి సేవాభావం తగ్గుతుంది అని మీరేగా చెప్పింది. అందుకేగా మనం అదే బాటలో నడిచేది. మీకు బాధ కలగడము సహజమే, మీరు చెప్పినది నిజమే. కానీ ఈ సమయంలో అకాల వర్షాలు పడితే గింజలు కానీ మొలకెత్తాలా ఏంటి? పండడానికి పొలాలు లేవు. పండిన పంట తడిసిపోతుందనే బాధ లేదు. ఎందుకంటే అసలు పంటలే లేవు కాబట్టి. ఇక మనకి ఉన్న దాంట్లో ఆ గింజ ఈ గింజ పోగేసి పశుపక్షాదులకు వేస్తున్నాం. రూపాయి పాపాయి కూడబెట్టి వృద్ధులకి సమర్పించి సేవ చేస్తున్నాం. బాధ్యత తీసుకున్నాం కాబట్టి ఆ సేవా కార్యక్రమాలకి సమయం ఆసన్నమైనది. కాబట్టి మీరు ఈ అకాల వర్షాలని ఆపేసి ఆ కనులను తుడుచుకుని బయలుదేరితే మనిద్దరం వెళ్ళి ఆ పనులు చూద్దాం. గతాన్ని తలుచుకుని బాధపడకూడదు, ఎందుకంటే అది తిరిగి రాదు కాబట్టి. భవిష్యత్తును ఊహించుకుని భయపడకూడదు, ఎందుకంటే అది ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి. ఈ క్షణం చేయవలసిన పనిని మరవకూడదు, ఎందుకంటే సమయం మన కోసం ఆగదు కాబట్టి. ఇలా వీటితో మనం సంతోషంగానే ఉన్నాం కదా. సంతోషమే మహాబలం అంటారు, సంతోషమే సగం బలం అంటారు. ఒక విధంగా మీరు <clears throat> గర్వపడాలి, ఎందుకంటే మీ తాతగారి మాట నిలబెట్టారు, నిస్వార్థంతో జీవిస్తున్నారు. చిన్ననాటి తీపి జ్ఞాపకాన్ని మీ పెరటిలోనే పెంచుకున్నారు. ఇంకేం కావాలి? ఏది శాశ్వతం కాదు కదా, అది మీకు తెలుసు. గతాన్ని కథలుగా మార్చి చెప్పండి ఎవరికైనా. పిల్లలు అడిగితే అదేలేండి, మండువాలు, గిళ్ళు, ఉమ్మడి కుటుంబాలు, ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు ఇలా ఎన్నో ఉంటాయి కదా. ఈ కాలం పిల్లలకి అవేవీ తెలీదు. ముందు ముందు ఇంకెలా ఉంటుందో. అందుకే కథలుగా మార్చి పిల్లలకు వివరిస్తే కొంచెమైనా నేర్చుకుంటారు, కొంచెమైనా వంట పడుతుంది అని అందుకే చెప్పమంటున్నాను. మీ దగ్గరకు మన పెరట్లోకి చాలామంది పిల్లలు ఆడుకోవడానికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఆసక్తి ఉన్నవారికి చెప్పండి. ఇంక రండి, మన కోసం ఎన్నో జీవాలు ఎదురు చూస్తూ ఉన్నాయి అని ముగిస్తుంది మహాదేవి. అందుకేనేమో అంటారు అర్ధాంగి ధర్మపత్ని అని. భార్యని ఇలా ఎందుకంటారా అనుకున్నా, ఇప్పుడు అర్థమైంది మహాదేవి. నా మనసుని పుస్తకం చదివినట్లు చదివేశావు, నా గుండెలో బరువుని చేత్తో తీసేసి పారేసినట్లు తీసేశావు. స్వర్గమంటే ఎక్కడో లేదులే, ఇరువురి మనసులు ఒకటైతే అదేలే అని అంటాడు కార్తికేయ. అలా ఇద్దరు కబుర్లు ముగించుకొని సరదాగా కాసేపు కాలక్షేపం చేసి వారి వారి బాధ్యతల వైపు వారి దినచర్యలో మునిగిపోతారు కార్తికేయ మహాదేవి ఎంతో ఆనందంతో. ఇది నేను రాసిన స్వర్గమంటే ఎక్కడో లేదులే అనే కథ. ఇది మీకు ఎలా అర్థమైందో, ఇందులో మంచి మాటలు ఏంటో మీ ఎవరికైనా నచ్చి అర్థమైతే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా నేను చూపించేవి నేను ఎప్పటి నుంచో పెంచుకుంటున్న బాన్సాయి మొక్కల మాట. చూస్తున్నారు కదా, ఈ బాన్సాయి మొక్కల్లో మర్రి, రావి, జివ్వి, ఫైకసు, చింత ఇవన్నీ ఉంటాయి. ఈ బాన్సాయి మొక్కల కేరింగ్ గురించి నేను ఇంతకుముందు వీడియో చేశాను. నాకంత పెద్దగా రాదు కానీ వాటి మీద ఆసక్తి కొద్దీ పెంచుతున్నాను అనమాట. స్వయంగా నేనే తయారు చేసుకొని పెంచిన మొక్కలు. వీటి వయసు 30 సంవత్సరాల పైనే ఉంటుంది. ఒక 2-3 మాత్రమే చిన్నవి, మిగతా అన్నీ ఆ వయసువే. చింత చెట్టు వేసి మాత్రం ఎక్కువ సంవత్సరాలు అవ్వదు, ఈ మధ్యనే వేసాను, కానీ అది చాలా అందంగా తయారవుతుంది. చింత చెట్లు మనం ఒక 10 ఎన్ని వేసుకుంటే మనం ప్రతి సంవత్సరం చింత చెట్లు చిగుర్లు కోసుకోవచ్చు. అలా చెట్టు ముదిరాక మనం వేసిన ఆ చిన్న బుట్టలోనే కాయలు కూడా వచ్చేస్తాయి. ఎంతో అందంగా ఆసక్తిగా కనిపిస్తూ ఉంటాయి. ఇంక మీలో ఎంతమందికి బాన్సాయి మొక్కలు ఇష్టం? మన ఏరియాలో నాకు తెలిసిన ఒక యూట్యూబరు, నేనైతే ఆయన పేరు కిషోర్, దువ్వి కిషోర్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఆ బోన్సాయి మొక్కలు బాగా పెంచుతారన్నమాట. ఎవరికైనా ఆసక్తి ఉంటే ఆ ఛానల్ చూడండి. బోన్సాయి మొక్కలు ఎలా పెంచాలనేది టీచింగ్ కూడా ఉంటుంది. ఎవరికైనా ఆసక్తి ఉంటే నేర్చుకోవచ్చు, చూడడానికి కూడా వెళ్ళొచ్చు. ఎంత బాగుంటాయో బోన్సాయి మొక్కలు ఆయన దగ్గర. నేను ఆ ఛానల్లో ఒకసారి చూడడం జరిగింది, అందుకే మీకు చెప్తున్నాను. ఇక్కడ మన గార్డెన్లో ఇలా గట్లు పెట్టేసి ఆ గట్ల మీద బోన్సాయి పళ్ళాలు తెప్పించి వాటిల్లో వేసి ఇలా పెట్టించాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఈరోజు వర్షం పడుతుంది మాకు. వర్షంలో అలాగా బయటకు వచ్చి బోన్సాయి మొక్కలకి వీడియో తీసి వెళ్ళిపోయాను ఇంట్లోకి. ఈ బోన్సాయి మొక్కలు కేరింగ్ గురించి ఎన్నో సంవత్సరాల నుంచి పెంచుతున్నా కూడా అంత ఇంకొకరికి చెప్పే అంత గొప్పగా నాకు తెలియదు అనుకోండి, కానీ అయినా కూడా చక్కగా వచ్చాయి. ఇదేంటంటే జివి చూడండి. నాకు ఒకసారి పైనుంచి అవి అలా గొర్రెపిల్లలు వచ్చి పడేస్తే పడిపోయి కొమ్మలన్నీ ఇరిగిపోతే మొత్తం కొమ్మలన్నీ కత్తిరించేసాను అనమాట. అందుకనే అది ఏ షేపు లేకుండా అలా ఉంది, కానీ మొదలు చాలా అందంగా వచ్చింది. ఈ మధ్యన పెట్టినవి ఇంకా లేవు. ఇక ఇవన్నీ కూడా అలాగా సకానికి కత్తిరించాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మనకి డిజైన్ చేయడం నేర్చుకొని అందంగా ఒక షేప్ కట్ చేసుకొని చక్కగా పెట్టుకుంటే ఎంత బాగుంటాయో. ఇవి మట్టి తూలిపోకుండా చుట్టూ రాళ్ళు పెట్టాను అనమాట. వీళ్ళు పైపులతో నీళ్ళు పెట్టేసినప్పుడు మట్టి అంతా బయట తీసేస్తారు, అందుకని చుట్టూ రాళ్ళు పెట్టి అలా పెట్టాను. ఈ బోన్సాయి పళ్ళాలు నేను ఎన్నో సంవత్సరాల కిందట ముందు పళ్ళాలే కొన్నాను. తర్వాత బోన్సాయి మొక్కలు ఒకటి ఒకటి సేకరించి బుట్టల్లో వేసి ముందు అవి కొంచెం పెరిగాక అప్పుడు ఈ పళ్ళాలు వేసాను అనమాట. ఈ పళ్ళాలు నేను వైజాగ్ CMR నర్సరీలో ఎన్నో సంవత్సరాల కిందట తీసుకున్నాను అనమాట. అప్పుడు మా దగ్గర రోటర్విల్లు డాగ్ ఉండేది, ఆల్సేషను, రోటర్విల్లు, ఈ ఇంకొక రకం గ్రేడియను ఇవన్నీ ఉండేవి. అవి ఆడుకొని ఆడుకొని ఇంట్లో ఉండేవి మొత్తం ఈ బోన్సాయి పళ్ళాలు అన్నీ సగం చెదగొట్టేసాయి. చాలా తీసుకున్నాను అప్పట్లో. అప్పటి నుంచి ఈ మిగిలిన కొన్ని ఉంచాను అవే. ఇప్పుడు ఈ చింత చెట్లు చూస్తున్నారా, ఈ చింత చెట్లు వేసిన బుట్టలు మట్టివి. ఇవి కూడా ఎక్కడ తీసుకున్నానో మీకు ఒకసారి చెప్పాను. సింహాచలం దగ్గర వేపగుంట రోడ్లో ఒక నర్సరీ ఉంది, అక్కడ ఎప్పుడో ఆ పని మీద వెళ్ళినప్పుడు తీసుకున్నాం అన్నమాట. ఓకేనా, బాయ్.